అంటే ఈరోజు కోట్లు ఖరీదు చేసేది. ఆ ఒక్క ఇన్వెస్ట్మెంటు మనల్ని ఆకాశంలో కూర్చోబెట్టేది.
అవునండి, ఆ రోజు మామయ్య ప్లాట్ కొనేది ఉంటే ఈ రోజు ఎంత రేట్ అయ్యేదండి?
జస్ట్ ఇరవై వేలు పెట్టి ఆ ప్లాట్ కొనుంటే ఈ రోజుల్లో పన్నెండు పదమూడు కోట్లు.
ఓ, అంత ఖరీదు చేసేదా?
అదే కదా నా బాధంతా.
సపోజ్ పన్నెండు పదమూడు కోట్లు పెట్టి ఆ ప్లాట్ కొనుక్కుంటే రాబోయే ఇరవై ముప్పై సంవత్సరాలకు దాని కాస్ట్ ఎంత ఉంటుంది?
ఈజీగా వంద కోట్ల పైనే పలుకుతుంది.
ఓహో, అయితే మీరే కొనేయచ్చుగా.
ఏంటి?
మీ నాన్న మీకోసం కొనలేదని మీరు బాధపడుతున్నట్టు రేపు మా నాన్న మా కోసం ఏమి కొనలేదని మన పిల్లలు బాధపడొద్దు కదండి. సో కొనిపెట్టేస్తే ఓ పని అయిపోతుంది కదండి.
అసలు మన పరిస్థితి గురించి తెలిసే అడుగుతున్నావా?
మన పరిస్థితికి ఏమైంది?
నెల తిరిగే లోపు ఇంటి ఖర్చులు, ఇంటి రెంటు, కారు ఈఎంఐలు, స్కూల్ ఫీజులు, పిల్లల చదువులు ఇవన్నీ పెట్టుకొని మనం ఫ్లాట్ ఎలాగుంటాం?
నలభై సంవత్సరాల క్రితం మామయ్య పరిస్థితి కూడా ఇదేనేమో. ఆయన కూడా మీలాగే సతమతమై ఫ్లాట్ మీద ఇన్వెస్ట్ చేయలేకపోయారేమో.
ఇంకా.
ఏదో అప్పుడు ఇరవై వేలకే ఐదు వందల గజాల ప్లాట్ వచ్చిందని పది మందిలో కూర్చొని షేర్ చేసుకునే టాపిక్ అది. ఆ టాపిక్ని పట్టుకొని జీవితాంతం ఆయనను దెప్పి పొడుస్తుంటే ఎలా ఉంటుందో ఆలోచించండి. ఇంకా మనకైతే ఇద్దరే పిల్లలు, మామయ్య గారికైతే ఐదుగురు పిల్లలు. మన ఇద్దరు పిల్లల్ని పెంచడానికి అష్ట కష్టాలు పడుతున్నాం కదా మనం. చదివించి ఈ స్థితికి తీసుకొచ్చారంటే స్తోమతకు మించి కష్టపడ్డట్టే కదా. ఇప్పటికైనా ఏమి ఆస్తులు కూడబెట్టారని మన పెద్దలని దెప్పి పొడవడం మానేసి ఆ మాట మన పిల్లలు మనల్ని అనకుండా జాగ్రత్త పడదామండి. ఆ మాట మామయ్య గారితో ఆశగా మాట్లాడుతున్నప్పుడల్లా పిల్లలు బాధపడుతున్నారండి. పిల్లలకు ఆయన తాతయ్య మాత్రమే అండి, మీకు కన్న తండ్రి అండి.
నాన్న, సారీ నాన్న. నాన్న, సారీ నాన్న. I am so sorry నాన్న, సారీ.